పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం బసికాపురం గ్రామం కేసనపల్లి రెవెన్యూ శివారు గ్రామంలో ఎస్సీ మాల కులానికి చెందిన వంజా లూథర్ బాబుకి 50 సెంట్ల వ్యవసాయ భూమి ఉంది. భూస్వాములకు అండగా ఉండి 40 అడుగుల డొంకను దళితుల భూమిలోకి మళ్లించిన మండల సర్వేయర్ శ్రీకాంత్, గ్రామ సచివాలయ సర్వేయర్లు అలెన్ బాబు, ఎడ్ల పార్వతి ఇదేమిటని అడిగితే లూథర్ బాబును బెదిరించి వారి ఇష్టానుసారంగా బసికాపురం నుండి తురకపాలెం వెళ్లే డొంకని భూస్వాములు ఆక్రమించుకొని దళితులైన వారి భూమిని డొంక కింద ఉపయోగిస్తున్న వారిపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరుకుంటున్నారు.
నా పేరు వంజా లూథర్ బాబు అండి. బసికాపురం గ్రామం, నరసరావుపేట మండలం. ఈరోజు మా గ్రామంలో తెలుగుదేశం నాయకులు డొంకేయటానికి వచ్చారండి. ఆ డొంక ఎలా వేస్తున్నారంటే, సర్వేర్లే వచ్చి కొలతలీయంగా చౌదరి చేలల్లో నుంచి పోయేదాన్ని ఇటు కుదించి మా చేలు ఎంత అయితే ఉన్నాయో దాంట్లో మొత్తం తీసేసుకుంటున్నారు. నాది అరెకరం భూమి అండి. ఇది అరెకరం భూమిలో ఇప్పుడు వాళ్ళు డొంకేయంగా నాకు అరెకరం ఉండదు. సర్వేర్ని నాకు చూపించి మీరు డొంకేసుకోండి అంటే వాళ్ళు కనీసం రెస్పాండ్ లేదు, ఎవరిని కేర్ కూడా చేయట్లేదు. వాళ్ళు కొత్తపాలెం మొత్తం నాయకులందరూ వచ్చారు, మొత్తం ఊరు మొత్తం వచ్చారు. వచ్చి ముందు ఇక్కడ వాటికి ఉందని చెప్పేసి మొత్తం నా చేలోనే డొంకంతా వేస్తున్నారు. నాకు అరెకరం నేను కొనుక్కున్న ల్యాండ్ ఇది. అరెకరం నేను కొనుక్కున్న ల్యాండ్ అండి ఇది. మా నాన్నగారి పేరు మీద ఉంది, తర్వాత మా అమ్మగారి పేరు మీద ఎక్కించాం, వంజా జన్యం పేరు మీద. కానీ ఇప్పుడు చూస్తే మిగతాది రోడ్డు ప్లేస్ పోంగా నాకు అరెకరం లేదని చెప్పి చూపించమంటే సర్వేర్లు ఎవరు రెస్పాండ్ కావట్లేదు. సచివాలయం సర్వేర్లు, మండల సర్వేరు శ్రీకాంత్ గారికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఎవరు అసలు అధికారులు ఎవరు పట్టించుకునే విధిలో లేరు. నేను ఈ విషయాన్ని మీడియా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీడియా నాకు న్యాయం చేస్తారనుకుంటున్నాను. ఇదే విధంగా నేను ఎంఆర్ఓకి, కలెక్టర్కి కూడా లెటర్లు పెడతాను. మొత్తం ఎస్సీ పొలాలండి ఇవి. మాకు హైకోర్టుకు కూడా వెళ్ళటానికి సిద్ధంగా ఉండా నేను. ఈ ఉన్న మాకున్న పొలాల్లో ఎస్సీల్లో అరెకరం ఎకరం కంటే మాకు మీ స్తోమత లేని వ్యవస్థలో ఉండవండి. మేము ఎస్సీలం కాబట్టి మాకుంది ఈ అరెకరం. ఈ అరెకరంలోనే డొంక మొత్తం వేసేసి జీవనాధారం లేకుండా చేస్తున్నారండి. అదిగండి ఈ విధంగా మా పక్కన చౌదరి పొలాలు ఉన్నాయండి.
రండి చూపిద్దరా.
అదిగోండి పొలాలు. అక్కడ దాకా డొంకుంటే ఇక్కడికి వేసేసారు. అక్కడ దాకా డొంకుంటే ఆ డొంక పొలాల్ని అక్కడ దాకుంటే అక్కడ నుంచి అట్టా రావాల్సిన డొంక ఇటు తీసుకొచ్చి నా చేలో వండేసేసి, ఇది మా ఎస్సీ పొలమే, ఇది ఎస్సీ పొలం, ఈ రెండు పొలాలు బసికాపురం సంబంధించిన వారి అండి. ఈ రెండు పొలాలు కేవలం మా రెండు పొలాల్లో గురించి డొంక వెళ్ళిపోతుంది. ఈ మొత్తం సోదరీస్ పొలాలండి. ఏ మాత్రం వాళ్ళకి వెళ్ళిపోనీయకుండా మొత్తం డొంకంతా మా పొలాల్లో ఉండేసి తీసుకెళ్తున్నారు. ఏల్చూరు శ్రీనివాసరావు గారు దీనికి ఎంపీ గ్రాంట్ అని చెప్పి తీసుకొచ్చేసి ఎస్సీ పొలాల్లో ఉండేస్తున్నారండి. నేను హైకోర్టుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేను ఏ విధమైనటువంటి రాజీ పడను. తెలుగుదేశం వాళ్ళు ఎంత బెదిరించి నా ల్యాండ్ని కబ్జా చేయాలని చూసినా, నా ల్యాండ్ని లోకుండా డొంకేసి నన్ను ఏదైనా చేయాలని చూసినా కానీ భయపడను. ఎలా ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. నా పొలం నాకు అరెకరం చూయించి చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అయినా కానీ వాళ్ళు అధికారం మాది, ఎస్సీ వాడు నువ్వేం చేస్తావే అని చెప్పేసి, తక్కువ కులం వాడు ఏం చేస్తావని చెప్పేసి ఆ విధంగా క్రేన్ తీసుకొచ్చేసి, ఎందుకండి క్రేన్ తీసుకొచ్చి ఆల్రెడీ డైరెక్ట్గా నా పొలంలో కూడా వేసేస్తున్నారు డొంక. నాకు అరెకరం నా ల్యాండ్ లేదు. హైవే రోడ్డు పోతే నాకు అక్కడ 20 సెంట్లు కూడా ఉండదు. నాకు అరెకరం భూమి నాకు చూపించే భూమి అంటే ఆ వంతున డొంకేసుకొని తీసుకెళ్తున్నారండి. దీనికి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి నేను అధికారులను కోరుకుంటున్నానండి.